హలో అందరికీ, దప్పళం అదేనండి ముక్కల పులుసు త్వరగా రుచిగా కుక్కర్లో ఎలా చేసుకోవాలో చూపిస్తాను. త్వరగా అంటే మరి 5 నిమిషాల్లో అయిపోతుందని చెప్పను, కానీ వెజిటబుల్స్ అన్నీ కట్ చేసి పెట్టుకుంటే 15-20 నిమిషాల్లో అయిపోతుంది. పులుపు ఉప్పు బెల్లం వేస్తాం కట్టి అన్నీ పట్టి బాగుంటుంది ముక్కలకి. కాస్తంత ఉప్పు, బెల్లం, చింతపండు పులుపు, పసుపు, కొంచెంగా నీళ్లు పోసి కుక్కర్ ఒక్క విజిల్ రానియండి. ఎక్కువ వస్తే ముక్కలు మరీ మెత్తగా అయిపోతాయి. వెంటనే ముక్కల్ని గిన్నెలోకి తీసేసుకోండి. చిక్కదనం కోసం పులుసు శనగపిండి కానీ బియ్యపిండి కానీ ఒక 2 స్పూన్లు నీళ్ళల్లో కలుపుకుని పులుసులో పోసుకోండి. కొంచెం నీళ్ళు కూడా పోయండి కొంచెం పులుసు కోసం. తర్వాత పోపు కోసం కొంచెం మెంతులు, ఆవాలు, ఎండుమిరపకాయ ముక్కలు, కొంచెం ఇంగువ, కాస్త కరివేపాకు. స్టవ్ కట్టేసి కారం వేస్తే కొద్దిగా పులుసుకి రంగు రుచి బాగుంటుంది. కొంచెం కొత్తిమీర వేసి ఒక 5 నిమిషాలు మరిగించి దింపేయండి. Thanks for watching.